జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భగవతి జగదంబిక కథల ధారావాహికలో మరికొన్ని విశేషాలను తెలుసుకుందాం. క్రిందటి సంచికలో విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి మధ్య జరిగినటువంటి సంభాషణ, విశ్వామిత్రుని యొక్క ప్రయత్నాలు విఫలమవటము మనం తెలుసుకున్నాం. యథాజిత్తుకి ఆయన మంత్రి చెప్పటము, ఆ కారణంగా భరద్వాజ మునితోటి మీరు తగవపడటం సరైన పద్ధతి కాదు అని మంత్రి చెప్పటము, అది విని శాంతించి యథాజిత్తు తన మనవడైనటువంటి శత్రుజిత్తు దగ్గరికి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు మిగిలిన కథ విందాం. జనమేజయ ఎప్పుడైతే ప్రధానమంత్రి చెప్పినటువంటి మాటలను విని యథాజిత్తు భరద్వాజముని చరణాలకి నమస్కరించి తన నగరాన్ని తను వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మనోరమ మనసులో ఉన్నటువంటి భయాన్ని వదిలేసి ఆశ్రమంలో కుమారుడైనటువంటి సుదర్శనుణ్ణి పెంచుకుంటూ జాగ్రత్తగా కాలం గడుపుతూ ఉంది. ఇట్లా కొంతకాలం గడిచింది. పిల్లవాడు కూడా పెరిగి పెద్దవుతున్నాడు. ముని కుమారులందరితోటి చక్కగా ఆడుతూ పాడుతూ తిరుగుతున్నాడు. అలా కాలం గడుపుతున్న సమయంలోనే విదల్లుడు అనే మంత్రి దగ్గర సుదర్శనుడు ఒకసారి ఉండటం జరిగింది. ఆ టైంలోనే ఒక మునికుమారుడు అక్కడికి వచ్చాడు. అతడు ఈ విదల్లుడు అనేటువంటి మంత్రిని క్లీబా అని పిలిచాడు. దూరంగా, అంతకు కొంచెం దూరంగా ఉన్నటువంటి సుదర్శనుడికి క్లీబా అనే శబ్దంలో క్లీ అని మాత్రమే వినపడింది. చిన్నపిల్లాడికి ఈ శబ్దం ఏమిటో చాలా బాగా నచ్చింది. అనుకోకుండా అస్తమానం ఈ క్లీ అనే శబ్దం వినపడుతూ ఉన్నట్టుగా క్లీ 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 అని స్మరణ చేస్తూ ఆడుకోవటం మొదలుపెట్టాడు. రాను రాను ఆ క్లీ అనేది క్లీం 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 అంటూ ఏదో మన వాళ్ళు చెడుగుడు ఆడేటప్పుడు కూత పడుతూ ఉంటారే, ఆ విధంగా ఆ పిల్లాడు నోటంట క్లీం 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 అనుకుంటూ తిరగడం మొదలుపెట్టాడు. నిజానికి ఆ పిల్లవాడికి క్లీం అంటే అర్థమో తెలీదు, తెలుసుకునేంత వయసు కూడా కాదు. అదేదో బాగుంది, క్లీం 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 అనుకుంటూ ఉచ్ఛ్వాస నిశ్వాసాల కంటే కూడా ఎక్కువసార్లు ఇదే స్మరణ చేస్తూ తిరుగుతూ ఉండేవాడు. అలా ఆ పిల్లాడు ఈ క్లీం అనే పదాన్ని ఎంత స్మరణ చేస్తున్నాడంటే కూర్చున్నా నుంచున్న నిద్రలో కూడా ఇంచుమించుగా శ్వాసకి బదులు ఆ శ్వాస క్లీం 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 అని వస్తుందా అన్నట్టుగా స్మరణ చేయటం మొదలుపెట్టాడు. అప్పటికి ఆ పిల్లవాడి వయసు 5 ఏళ్ల పాటు, 5 ఏళ్ల వయసు, అంత చిన్న పిల్లాడు. ఆ పిల్లాడికి ఇది తప్పని కానీ, ఓ ఛందస్సు అని కానీ, ఓ ధ్యానమని కానీ, ఓ న్యాసం అని కానీ ఏమీ తెలియవు.
ఆ పిల్లవాడికి ఎలా అయిపోయిందంటే, కొంచెం అలసటగా ఉన్నా, ఆకలేసినా, దాహం వేసినా క్లీం అనుకుంటే అదేదో ప్రాణం లేచి వచ్చినట్టు ఉండేది. మన వాళ్ళు చెబుతూ ఉంటారు కదా, కొంచెం అలసటగా ఉంటే కూర్చుని ధ్యానం చేసుకోండి, ఓం అనుకోండి అంటారే. ఆ విధంగా ఆ పిల్లవాడికి క్లీం అనేది మహాతృప్తి, మహదానందాన్ని ఇవ్వటం జరుగుతూ ఉంది. 11 సంవత్సరాల వయసు వచ్చింది. ఆ పిల్లవాడికి యజ్ఞోపవీత ధారణ చేయటం జరిగింది. వేదాధ్యయనానికి పంపించారు. ఎప్పుడైతే ఈ పిల్లాడు చిన్నప్పటి నుంచి కూడా నిర్మలమైన మనసుతో క్లీం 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 అనుకుంటున్నాడో, ఈ పిల్లవాడికి వేదాధ్యయనం చెప్పిన అనుకోక అప్పటికప్పుడే అన్నీ కూడా అతి త్వరితంగా వంట పట్టడం మొదలుపెట్టాయి. సాంగోపాంగంగా అన్ని విద్యలు కూడా ఆ పిల్లవాడికి అలవడ్డాయి. ఇలా జరుగుతున్నప్పుడే రాజకుమారుడైనటువంటి సుదర్శనుడికి భగవతి యొక్క దర్శనం కూడా జరిగిపోయింది. ఈ పిల్లవాడికి దేని మీద దృష్టి లేదు. అమ్మవారి చక్కగా దర్శనం కూడా జరిగింది. ఒక నమస్కారం పెట్టినాడు, క్లీం అన్నాడు అంతే. ఆమె ఎలా ఉంది? ఎర్రని వస్త్రాలు ధరించింది. ఆమె శ్రీ విగ్రహం ఎర్రగా ఉంది. గరుడునిపై వచ్చినట్లుగా దర్శనమిచ్చింది. ఎప్పుడైతే అమ్మ దర్శనము జరిగిందో ఆ పిల్లవాడికి సకల విద్యా రహస్యాలు తెలిసాయి. పెద్దవాడవుతున్నాడు. ఇక ఆ వనంలోనే ఉంటూ భగవతి జగదంబికను ఉపాసించడం మొదలుపెట్టాడు. ఇంతవరకు అప్రయత్నంగా జరిగింది. ఇప్పుడు తెలిసి పూర్తిగా లీనమై ఆ అమ్మనే ఉపాసించడం మొదలుపెట్టాడు. ఆ అంబ రక్షణ ఉండగా ఆ పిల్లవాడికి లోటేమిటి? సకల విద్యా పారంగతుడు అయ్యాడు. పెరిగి పెద్దవాడయ్యాడు. యుక్త వయసు వచ్చింది. ఆ సమయంలోనే కాశీనగరంలో శశికళ అనే పేరుతోటి ఒక మహా అందమైన సుందరి ఒకటి ఉంది. ఆ పిల్ల ఆ నోట ఆ నోట భరద్వాజముని ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ పిల్లవాడి గురించి వింది. వినటమే కాకుండా ఆ భగవతి జగదంబిక యొక్క భక్తురాలు ఈ పాప, ఈ పిల్ల. భగవతి జగదంబిక కూడా కలలో కనబడి, నీకు ఈ కుర్రవాడే భర్తగా అవుతాడు, ఆ పిల్లవాడినే పతిగా స్వీకరించు అని అనుగ్రహించడం కూడా జరిగింది. ఇంకేముంది, ఈ పిల్ల కోరుకుంది ఆ పిల్లవాడినే, అంబ జగదంబిక అనుగ్రహించింది కూడా ఆ పిల్లవాడినే. ఈ విషయం అంతా కూడా ఆ శశికళ తల్లితో చెప్పింది. ఇంతేకాకుండా ఒకసారి వనంలో విహరిస్తూ తిరుగుతున్నప్పుడు కొంతమంది మునికుమారులు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళంతా కూడా భరద్వాజుని యొక్క ఆశ్రమం నుంచి వచ్చారని తెలుసుకుని చాలా తెలివిగా మీ భరద్వాజముని ఆశ్రమంలో చెప్పుకోదగ్గ గొప్ప గొప్ప విశేషాలు ఏమున్నాయి అని అడగటం జరిగింది. అందుకు వాళ్ళు అక్కడ సుందరుడు, సకల సద్గుణ సంపన్నుడు, చాలా బుద్ధిమంతుడైనటువంటి సుదర్శనుడి గురించి అనుకోకుండా చెప్పారు. ఓహో, అన్ని విధాలా కూడా ఆ అమ్మ నాకు అనుగ్రహించటము, నా మనసు ఆ పిల్లవాడిని భర్తగా స్వీకరించటము, ఈ మునికుమారులందరూ కూడా పిల్లాడు చాలా బుద్ధిమంతులని చెప్పడం జరిగింది. కాబట్టి ఆమె మానసికంగానే సుదర్శనుడిని వరించేసింది. స్వయంవరం ఏర్పాటు చేసిన తర్వాత ఈ పిల్లవాడిని భర్తగా పొందాలి అనుకుంది శశికళ. కానీ ఈ పిల్లవాడికి చూస్తే రాజ్యం లేదు, తల్లిదండ్రి ఎవరో తెలియరు, కులగోత్రాలు తెలియవు, మహాప్రసిద్ధుడైనటువంటి వీరసూర్యుడు కూడా కాదు. కానీ ఆర్నిశులు కూడా ఈ కామబీజ మంత్రాన్ని మాత్రం జపిస్తాడు. బుద్ధిమంతుడు, అంబ అనుగ్రహం కలిగినటువంటి వాడు. మరి ఈ పిల్లవాడిని తన భర్తగా స్వీకరించింది. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంది. భారమంతా కూడా ఆ జగదంబిక పైనే వేసి నమస్కారం చేసుకుంది శశికళ. ఆవిడ అంబకి తెలియందేముంది, ఆ సుదర్శనుడికి కళ్ళకెళ్ళటము, ఈ శశికళని వివాహం చేసుకోమని చెప్పటము, ఆ పిల్లవాడు స్వయంవరానికి వెళ్ళటానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఎవరెవరి చేతో ఆ అంబ చేయించడం కూడా జరిగిపోయింది. ఆ పిల్లవాడితో పాటు తల్లి మనోరమ కూడా రావటము, స్వయంవరం జరగటము, శశికళ సుదర్శనుని వివాహం చేసుకోవటము, చివరికి అతను కూడా ఒక రాజ్యానికి రాజు కావటము జరిగింది. అయితే జనమేజయ మహారాజా, ఆ పిల్లవాడు ఈ భూమండలానంతటికీ కూడా చక్రవర్తిగా కూడా అవ్వగలడు అని చెప్పేసి మునులందరూ కూడా దీవించడం జరిగింది. ఓ జనమేజయ మహారాజా, ఈ అంతటికీ కారణము ఆ పిల్లవాడు భగవతి జగదంబిక యొక్క కేవలము క్లీం అనేటువంటి బీజ మంత్రాన్ని, మూల బీజ మంత్రాన్ని స్మరణ చేయటమే. ఒక యజ్ఞంలాగా నిర్మలమైన మనసుతో క్లీం అని స్మరణ చేశాడు. ఆ కారణంగానే ప్రశాంతమైన మనస్సు, అప్రయత్నంగానే అనేక సంపదలను ఆ పిల్లవాడు పొందగలగటం జరిగింది. అది అంబికా యజ్ఞము. ఎవరైనా కూడా ఒక బుద్ధిమంతుడైన గురువు వద్ద ఈ మూలబీజ మంత్రాన్ని ఉపదేశం పొంది ఆ దేవి ఉపాసన చేసిన వారికి బుద్ధి, కీర్తి, ధృతి, లక్ష్మి, శక్తి, శ్రద్ధ, మతి, స్మృతి ఇలా అనేక రూపాలలో ఆయా ప్రాణులకి ఎవరైతే తనని ఉపాసిస్తున్నారో వారికి శుభాలను చేకూరుస్తుంది. ఇది ఈ మాట నూటికి నూరు పాళ్ళు స్పష్టము, సత్యము. మాయలో పడి ఉన్నవారు మాత్రమే భగవతి జగదంబికను ఉపాసించుట జరగటం లేదు. రుద్రాది దేవులు, సమస్త దేవగణము ఆ భగవతి జగదంబికను ధ్యానిస్తూ ఉంటారు. ఇక్కడ సుదర్శనుడు కూడా భగవతిని మనసులోనే చింతన చేస్తూ ఆ వనములోనే నివసిస్తూ ఉన్నాడు. జనమేజయ ఈ శశికళను వివాహము చేసుకుంటకు సుదర్శనుడు ఎప్పుడైతే రాజస్థానానికి వెళ్ళాడో అక్కడ అనేక మందిని ప్రతిఘటించవలసి వచ్చింది. ఆ సమయంలో ఆ పిల్లవాడు చేసేటువంటి క్లీం అనే నామస్మరణతోటి అక్షయమైనటువంటి సైన్యం బయటకు వచ్చి అందరితోటి యుద్ధం చేసి శశికళకి సుదర్శనుడికి వివాహం జరిగేట్లుగా జరిగింది. పూర్వము విశ్వామిత్రుడు ఏ విధంగా యుద్ధం చేశాడో ఆ సమయంలో కామధేనువైన నంది నుండి సైన్యము ఏ విధంగా బయటకు వచ్చి యుద్ధం చేసిందో ఆ విధంగా సుదర్శనుడి యొక్క క్లీం అనేటువంటి బీజమంత్రం ద్వారా సైన్యమంతా కూడా ఉద్భవించి సాటి శత్రురాజులందరినీ సంహరించడము, వారు ఉభయులకి కూడా కళ్యాణం జరగటము జరిగింది. ఇంతటికీ కారణము ఆ పిల్లవాడు మనస్ఫూర్తిగా చదువుతున్నటువంటి క్లీం అనేటువంటి కామబీజ మంత్రము. అయితే స్వయంవర సమయంలో యథాజిత్తు కూడా ప్రకారంగా సైన్యం తీసుకొచ్చి సుదర్శనుని మీద యుద్ధానికి దిగాడు. సుదర్శనుడు యథాజిత్తు శత్రుజిత్తులను కూడా ఓడించి రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు. ఈ అంతటికీ కారణము ఆ పిల్లవాడు స్మరణ చేస్తున్నటువంటి క్లీం అనే భగవతి జగదంబిక యొక్క మూల మంత్రము. ఆ మంత్ర సహాయంతో ఆ పిల్లవాడు ఎంతో శక్తిని పొందాడు. ఒక యజ్ఞంలాగా ఆ పిల్లవాడు స్మరణ చేశాడు. ఈ అంతా చూస్తున్నటువంటి శశికళ యొక్క తండ్రి సుబాహుడు ఆ అంబని దర్శించుకుని ఆ అంబ మంత్రం ద్వారా ఆ పిల్లవాడు అంటే ఆ సుదర్శనుడికి ఎలాంటి అనుగ్రహము కలిగిందో తెలుసుకుని ఆపై ఎంతో భక్తియుక్తులతో ఆ అంబని ప్రసన్నం చేసుకున్నటువంటి సుబాహుని చూసి నీకు ఏ వరం కావాలో కోరుకో అని భగవతి జగదంబిక కోరటము, అమ్మ భగవతి దుర్గా అని పేరుతో నీవు ప్రసిద్ధురాలువు కావాలి, ఇచ్చట నీవు శక్తి స్వరూపిణివై విరాజమానురాలువై ఉండాలి, ఈ కాశీనగరాన్ని నిరంతరము రక్షిస్తూ ఉండాలి, శత్రు సమూహాల నుండి సుదర్శనుని రక్షించినట్లుగా ఈ వారణాసిని కూడా రక్షింపు. భగవతి దుర్గా, నీవు కృపాసముద్రాలవు. కాశీపురము ఈ భూమి అందున్నంతకాలము నీవు ఇచ్చటనే శాశ్వతంగా ఉండాలి. తల్లి, దయతో నాకు ఈ వరాన్ని ప్రసాదించు అంటూ సుబాహుడు పదే పదే అమ్మని ప్రార్థన చేయటం జరిగింది. నిష్కాముడు నిష్ఫలాపేక్షుడు అయినటువంటి సుబాహుని కోరికను ఆ అంబ తీర్చింది. సుబాహుడు ఆ తల్లిని ప్రార్థించి భగవతి దుర్గ ఎదుట కూర్చుని పోయాడు. అప్పుడు జగదంబ, రాజా, కాశీనగరంలో నేను నిరంతరము వసించే ఉంటాను. సకల ప్రాణులను రక్షించడానికి ఈ పృథివీ ఉన్నంతకాలము నేను ఇక్కడే ఉంటాను అంటూ సుబాహునికి వరాన్ని ప్రసాదించింది భగవతి జగదంబిక. వచ్చే సంచికలో మరికొన్ని విశేషాలు విందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.